ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి నెలలో డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత కొన్ని ప్రభుత్వానిదేనని ఏపీ విద్య ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు డిఎస్సీ నోటిఫికేషన్ పై సాధన మండలిలో వైసీపీ సభ్యులు ప్రశ్నకు ఈరోజు మంత్రి సమాధానమిచ్చారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ నిరుద్యోగ యువకులు ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు వారందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది గత వైసీపీ ప్రభుత్వ ఐదేళ్ల పాలనలో ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు ఒక టీచర్ పోస్టును భర్తీ చేయలేదు దీనిపై వైసీపీ సమాధానం చెప్పాలి ఉపాధ్యాయ నియామకాల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చూస్తే రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశారు అందులో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష ఎనభై వేల

ప్రకటిస్తాం జరిగింది త్వరలో గైడ్ లైన్స్ కూడా ప్రకటిస్తాం రెండో ప్రశ్న సమాధానం బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తాం జరిగింది మూడో ప్రశ్న సమాధానం అవునండి నాలుగో ప్రశ్న సమాధానం వివరాలని ఎనక్షన్ వన్ లో పొందుపరచడం జరిగింది మీ మెంబర్స్ ఏమంటే నిరసన తెలియజేస్తారు మీరేమో క్వశ్చన్ అవర్లో అయితే నేను కూడా అందులో జాయిన్ అయిపోయి ఆపేనా అధ్యక్ష నేను ఆపేమని నేను ఆపమంట ఇది చాలా న్యాయమైన విషయం కదండి అధ్యక్ష కరెక్టే కానీ ఇప్పుడు మీరు రెండు రెండు స్టాండ్స్ తీసుకుంటే కరెక్ట్ కాదు మీ వాయిదా నిర్మాణం మీద మీరు నిరసన లేకపోతే క్వశ్చన్ అవర్ లో మీరు పాల్గొంటున్నారా ఏదో డిసైడ్ చేసుకోవాలి కదా మీరు ఇది కరెక్ట్ కాదు క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ సెవెన్ నైన్ మినిస్టర్ ఫర్ ఆఫ్ హ్యూమన్ రీసోర్సెస్ అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి రెండో మూడో ప్రశ్న సమాధానం మెగాడిఎస్సీ నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకుని ఎందుకంటే నిరుద్యోగ యువకులందరూ ఆశతో మమ్మల్ని చూస్తున్నారు వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నిరుద్యోగం మీద ఆయన మాట్లాడుతున్నారు కూర్చోండి మీరు కూర్చొని వేలని అని చెప్తున్నాను ప్రశ్న సమాధానం చెప్తున్నారు వన్ మినిట్ వన్ మినిట్ సార్